Hi friends, welcome to my channel. ఏంటి నీళ్ళ టెంకాయలు పట్టుకొచ్చేసానని చూస్తున్నారా? ఈ నీళ్ళ టెంకాయలతోటి ఈరోజు అద్దిరిపోయే నోరూరించే కేక్ అనేది మీకు పరిచయం చేయబోతున్నాను. ఈ కేక్ ఉంటుందండి వెరీ వెరీ మాయిశ్చర్గా, అసలు నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోతుంటుంది. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. చేయడం అయితే చాలా చాలా ఈజీ అండి. ఇక నీళ్ళ టెంకాయల గురించి అయితే ప్రత్యేకించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి ఇలాంటి హెల్త్ బెనిఫిట్స్ కాదు, బోలెడన్ని అయితే ఉన్నాయి. ముందుగా 2 నీళ్ళ టెంకాయలు తీసుకోవాలి. లోపల ఉన్నటువంటి కోకోనట్ అంతా తీసి ఒక బౌల్లో వేసుకుందాం. నార్మల్ టెంకాయ ఒకటి తీసుకుందాము. దాంట్లో హాఫ్ కోకోనట్ నుంచి మనం హార్డ్గా ఉన్న కోకోనట్ తీసి ఒక బౌల్లో వేసుకుందాం. టెండర్ కోకోనట్ని మిక్సీ జార్లో వేసి ఫైన్గా గ్రైండ్ చేసామనుకోండి, ఒక ఫ్రెష్ క్రీమ్ లాగా తయారవుతుంది. అలాగే నార్మల్ కోకోనట్ని కూడా మిక్సీ జార్లో వేసి జస్ట్ గ్రైండ్ చేశాను, వాటర్ వేయకుండా తురిమినట్టు తయారవుతుంది అనమాట. మీరు కావాలంటే తురుముకోవచ్చు. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు పెరుగు, మనం తయారు చేసుకున్నటువంటి టెండర్ క్రీమ్, అలాగే ఒక half cup normal oil, flavourless oil అనేది ఇక్కడ యూజ్ చేయాలన్నమాట. ఇక బాగా మిక్స్ చేసేసుకుందాం. అలాగే ఒక హాఫ్ కప్పు షుగర్ని తీసుకొని మిక్సీ జార్లో వేసి ఫైన్గా షుగర్ పౌడర్ అనేది తయారు చేసుకున్నాను. ఈ షుగర్ పౌడర్తో పాటు మనం ఆల్రెడీ తయారు చేసుకున్నటువంటి కోకోనట్ తురుము ఉంటుంది కదా, అందులోంచి సగం కోకోనట్ తురుముని మాత్రమే ఇప్పుడు యాడ్ చేశాను. మిగిలిన దాన్ని అలాగే పక్కన పెట్టేశాను. ఇక మిక్సింగ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మనం కేక్కి ఎంత బాగా మిక్స్ చేస్తామనే దాన్ని బట్టి కేక్ అనేది అంత బాగా మనకి వస్తుంది. సాఫ్ట్గా, జ్యూసీగా, చక్కగా రావాలి అనుకుంటే బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఒక cup maida, half teaspoon baking soda, half teaspoon baking powder add చేసేసి బాగా జల్లడించేసాను అనమాట. ఇక దీన్ని కూడా మిక్స్ చేసేస్తున్నాను. ఫైన్గా గుల్లలు లేకుండా చూసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీకు మిక్స్ చేసుకునేటప్పుడు ఏదన్నా కొంచెం కన్సిస్టెన్సీ సరిపోలేదనుకుంటే ఫ్లేవర్లెస్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. బేకింగ్ బౌల్ తీసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసేసి అందులో జస్ట్ ఆయిల్ అంతా కూడా బౌల్కి స్ప్రెడ్ చేసిన తర్వాత మైదాని డస్ట్ చేసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల కేక్ అనేది అస్సలు అంటుకోదండి. ఇందులో మనం తయారు చేసుకున్న కేక్ మిక్స్ పోసేసిన తర్వాత ఫోక్ స్పూన్తో జస్ట్ పై పైన ఈ విధంగా మిక్స్ చేసామనుకోండి, బుడగలు ఏమన్నా ఉంటే కూడా వెళ్ళిపోతాయి. ఇక మిగిలినటువంటి హాఫ్ కప్పు కొబ్బరి తురుముని పైన చల్లేసాను. అలాగే ఆల్మండ్స్ని కూడా తురిమి పైన చల్లేస్తున్నాను. మీరు కావాలనుకుంటే క్యాష్యూ, పిస్తా, వాల్నట్, ఏ డ్రై నట్స్ అయినా కానీ ఇక్కడ పైన వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే బేకింగ్ కోసం మనము ఓవెన్ యూజ్ చేయట్లేదు కనుక స్టవ్ పైన పెనం పెట్టేసి ఆ తర్వాత కుక్కర్ పెట్టి అందులో రాళ్ళుప్పు కానీ స్టాండ్ కానీ పెట్టి మనం తయారు చేసుకున్నటువంటి కేక్ మిక్స్ బౌల్ ఉంటుంది కదా, దాన్ని పెట్టేసి మూత పెట్టాలండి. కుక్కర్కి మూత పెట్టి విజిల్ పెట్టాలి కానీ మూతను అస్సలు మనం టైట్ చేయకూడదు, లూజ్గా పెట్టేసేయాలి. సో ఫైనలీ మన Tender coconut cake అనేది ఇలా తయారైపోయింది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కానీ క్లిక్ చేశారనుకోండి, లేటెస్ట్ నోటిఫికేషన్స్ అనేటివి మీకు అందుబాటులో ఉంటాయి. మన ఛానల్లో గార్డెన్ వీడియోస్, కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా ఒక లుక్ వేసేయండి. Thank you for watching.